నమస్కారం. Puranas of Bharat కి స్వాగతం. ఓం నమశ్శివాయ. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత సృష్టి ఖండము 7వ అధ్యాయం. విష్ణు భగవానుని నాభి నుండి కమలము ప్రాదుర్భవించుట, దాని నుండి శివేచ్ఛతో బ్రహ్మ ప్రకటితుడగుట, కమలనాళ ఉద్గమన విషయము తెలుసుకొనుటలో అసమర్థుడైన బ్రహ్మ తపమాచరించుట, శ్రీహరి ఆయనకు దర్శనమొసగుట, వివాదగ్రస్తమైన బ్రహ్మ విష్ణువుల మధ్య అగ్నిస్తంభము ప్రకటమగుట, దాని మూల సమాచారము నెరుగక వారిరువురు దానికి ప్రణమిల్లుట. బ్రహ్మ పలికెను, దేవర్షి, నారాయణదేవుడు నీటియందు శయనించి ఉండగా ఆ స్వామి నాభి నుండి శంకర భగవానుని ఇచ్ఛతో ఆకస్మికముగా ఉత్తమము విశాలము అయిన కమలము ప్రకటమయ్యెను. దాని యందు అసంఖ్యాకములైన నాళదండములుండెను. దాని కాంతి గన్నేరు పుష్పం వలె పసుపు రంగు కలిగి ఉండెను. వాటి పొడవు ఎత్తు కూడా అనంత యోజనములుండెను. ఆ కమలము కోట్ల కొలది సూర్యులతో సమానముగా ప్రకాశించుచుండెను. సౌందర్యముతో పాటు సంపూర్ణతత్వములు కలిగి ఉండెను. అది అత్యంత అద్భుతము, పరమరమణీయము, దర్శనీయము, సర్వోత్తమమై అలరారుచుండెను. తరువాత కళ్యాణప్రదుడు పరమేశ్వరుడగు సాంబశివుడు మునుపటి వలె ప్రయత్నించి నన్ను తన దక్షిణాంగము నుండి ఉత్పన్నము చేసెను. మునీంద్ర, ఆ మహేశ్వరుడు నన్ను వెంటనే తన మాయచే మోహితుని చేసి నారాయణదేవుని నాభికమలమునందు పడవేసెను. లీలగా అతడి నుండి నన్ను ప్రకటితునిగా చేసెను. ఆ విధముగా ఆ కమలము నుండి నేను హిరణ్యగర్భుడను జన్మించి తిని. నేను చతుర్ముఖుడను, ఎర్రని శరీరకాంతితో శోభిల్లి తిని. నా మస్తకము త్రిపుండ్ర రేఖలతో చిహ్నితమై ఉండెను. నాయన, శివభగవానుని మాయచే మోహితుడనైన కారణమున నా జ్ఞానశక్తి మిగుల దుర్బలముగా నుండెను. నేను ఆ కమలమును తప్ప ఇతరులెవరిని నా శరీరమునకు జన్మనిచ్చిన వారుగా తండ్రిగా ఎరుగను. నేనెవరిని, ఎచటి నుండి వచ్చి తిని, నా కార్యమేమి, నా కర్తవ్యమేమి, ఎవరి పుత్రుడనై జన్మించి తిని, నన్ను ఎవరు నిర్మించితిరి? ఈ విధముగా సంశయగ్రస్తుడనై ఉంటిని. అప్పుడు నా మనస్సులో ఈ ఆలోచన కలిగెను, నేను ఎందుకు మోహవశుడనైతిని? నాకు జన్మనొసగిన వారి విషయమును తెలుసుకొనుట మిగుల సులభము. ఈ కమల పుష్ప పత్రముతో కూడిన నాళము యొక్క ఉద్గమ స్థానము ఈ నీటి లోపల క్రింది భాగమున కలదు. నాకు జన్మనొసగిన పురుషుడు కూడా అచటనే ఉండును. ఇందుకు సందేహము లేదు. నేను ఇట్లు నిర్ణయించుకొని నన్ను నేను కమలము నుండి క్రిందికి దించుకొంటిని. మునీంద్ర, నేను ఆ కమలము యొక్క ప్రతి నాళమునకు వెళ్ళి తిని. వందల సంవత్సరముల వరకు వాటి అందే తిరుగుచుంటిని. కానీ ఎచ్చట కూడా కమలము యొక్క ఉద్గమస్థానము నాకు లభించలేదు. ఇట్లు మరల సంశయగ్రస్తుడనై కమల పుష్పమునందు ప్రవేశించుటకు ఉత్సుకుడనైతిని. నాళమార్గమున కమలము మీదకు ఎక్కసాగితిని. చాలా పైకి పోయినప్పటికీ ఆ కమలము కోశము జాడను తెలుసుకొనలేకపోతిని. అట్లు ఇంకనూ మోహవసుడనైతిని. మునీంద్ర, అప్పుడు భగవంతుడగు శివుని ఇచ్చచే నా మోహమును నశింపజేయు పరమ కళ్యాణప్రదమగు ఆకాశవాణి ప్రకటితమయ్యను. ఆ వాణి ఇట్లు పలికెను: తపస్సు. ఆ ఆకాశవాణిని విని నేను నాకు జన్మనొసగిన తండ్రిని దర్శనము కొరకు మరల 12 సంవత్సరములు ఘోర తపము ఆచరించి తిని. అప్పుడు నన్ను అనుగ్రహించుటకు నాలుగు భుజములతో సుందర నేత్రములతో సుశోభితుడైన విష్ణు భగవానుడు ఆకస్మికముగా ప్రకటమయ్యెను. ఆ పరమపురుషుడు తన చేతులయందు శంఖ చక్ర గదా పద్మములను ధరించియుండెను. ఆయన అంగములన్నీయు సజల జలధరము వలె శ్యామవర్ణముతో కాంతులీనుచుండెను. ఆ పరమ ప్రభువు సుందరమైన పీతాంబరమును ధరించియుండెను. ఆ స్వామి మస్తకాది అంగముల మీద కిరీటము మొదలగు అమూల్యమగు ఆభరణములు శోభాయమానములగుచుండెను. ముఖారవిందము ప్రసన్నతతో వికాసమానమగుచుండెను. ఆ సౌందర్యమును చూసి నేను మోహితుడనగుచుంటిని. ఆయన నాకు కోట్ల కొలది మన్మధులతో సమానమై మనోహరముగా కనిపించుచుండెను. ఆ స్వామి అత్యంత సుందర రూపమునకు నేను మిగుల విస్మితుడనైతిని. ఆ ప్రభువు శ్యామ సువర్ణకాంతితో ప్రకాశించుచుండెను. ఆ సమయమున సదాసత్స్వరూపుడు, సర్వాత్ముడు, నాలుగు భుజములు కలవాడు, మహాబాహుడు అయిన నారాయణదేవుని అచట ఆ రూపములో నా వెంట ఉండుటను చూచి నాకు మిగుల ఆనందము కలిగెను.
తదనంతరము ఆ నారాయణ దేవునితో నా సంభాషణ ప్రారంభమయ్యెను. శివలీలచే మా ఇరువురిలో కొంత వివాదములు చోటు చేసుకొనెను. ఇంతలో మా ఇరువురికి మధ్య ఒక గొప్ప అగ్నిస్తంభము, జ్యోతిర్మయ లింగము ప్రకటితమయ్యెను. నేనును విష్ణు భగవానుడును క్రమముగా దాని క్రిందకు పైకి వెళ్ళి దాని ఆద్యంతములు కనుగొనుటకు మిగుల ప్రయత్నించితిమి. కానీ మాకెక్కడనూ దాని మూలములు లభించలేదు. నేను అలసిపోయి పైనుండి క్రిందికి తిరిగి వచ్చి తిని. విష్ణు భగవానుడు కూడా అదే విధముగా క్రింది నుండి పైకి వచ్చి నన్ను కలిసెను. మేమిరువురము శివమాయ చేత మోహితులమై ఉంటిమి. శ్రీహరి నా వెంట నుండెను. ముందు వెనుక ఇరుప్రక్కల నుండి పరమేశ్వరుడైన శివునకు ప్రణమిల్లితిమి. అప్పుడు శ్రీహరి ఈ వస్తువు ఏమిటి అని ఆలోచించసాగెను. దీని స్వరూపమును నిర్దేశించుట సాధ్యపడదు. ఎందుకనగా దీనికి ఏ పేరు గాని కర్మ గాని లేదు. లింగరహిత తత్వమే ఇచట లింగభావమును పొందియున్నది. ధ్యాన మార్గమునందు కూడా దీని స్వరూపము ఏ కొంచెము కూడా బోధపడుట లేదు. తదుపరి నేనును శ్రీహరియు ఇరువురము మా చిత్తములను స్వస్థపరుచుకొని ఆ అగ్నిస్తంభమునకు ప్రణమిల్లుట ప్రారంభించితిమి. మేమిరువురము ఇట్లు పలికితిమి: మహాప్రభు, మేము మీ స్వరూపము నెరుగజాలము. మీరెవరైనను కావచ్చును. మీకు మేము నమస్కరించుచున్నాము. మహేశ్వర, మీరు శీఘ్రముగా మాకు తమ యథార్థ రూప దర్శన సౌభాగ్యమును కలుగజేయుడు. మునిశ్రేష్ఠ, ఈ విధముగా అహంకారము ఆవరించిన మేము ఇరువురము అచట నమస్కారములు చేయసాగితిమి. అట్లు చేయుచున్న మా 100 సంవత్సరములు గడిచిపోయాను. 7వ అధ్యాయం సమాప్తం.